బంగ్లాదేశ్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, లేదా ఇంక ఏ దేశమైనా కావచ్చు, భారతదేశంతో మిత్రత్వంగా ఉంటే ఎంతో కొంత లాభమే. అదే శత్రుత్వంగా ఉంటే దాని యొక్క ప్రభావం కూడా వెంటనే తెలుస్తుంది. ముఖ్యంగా బంగ్లాదేశ్, పాకిస్తాన్ లాంటి దేశాలకి దాని ఎఫెక్ట్ బాగా కనిపిస్తుంది. ఈరోజు పాకిస్తాన్ మనకి ఎప్పటికీ మిత్రదేశం కాకపోవచ్చు, కానీ వాణిజ్యపరంగా చాలా దెబ్బతినేసింది. మన దగ్గర నుంచి కొనాల్సినటువంటి వస్తువులన్నీ ఇప్పుడు మనం అమ్మకపోవడం వల్ల ధరలు పెరిగిపోయాయి. అలాగే బంగ్లాదేశ్ కూడా అంతే. 2024 ఆగస్టు 5న ఎప్పుడైతే షేక్ హసీనా పదవి దిగిపోయి భారతదేశం రావడం జరిగిందో, ఇక అప్పటి నుంచి తాత్కాలిక ప్రధాని అయినటువంటి మహమ్మద్ యూనస్ ఆ దేశాన్ని ఏదో చేసేస్తాను, అది చేసేస్తాను, ఇది చేసేస్తాను అన్నాడు. చివరికి ఏమొచ్చేసి అడుక్కునే పరిస్థితికి తీసుకొచ్చాడు. ఇప్పుడు మనం అక్కడ మెల్లిమెల్లిగా నరేంద్ర మోదీ వాళ్ళ యొక్క ఓవర్ యాక్షన్ కట్ చేయడానికి బియ్యం కూడా అమ్మడం మానేశారు. అంటే మన కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, మెల్లమెల్లగా బియ్యం ఇక మాకే సరిపోవడం లేదన్న విధంగా బియ్యం అలా అమ్మడం మానేశారు. ఇప్పుడు పాకిస్తాన్ నుంచి ఒక 50,000 టన్నులు తీసుకురావడానికి అక్కడికి ఒక షిప్ పంపించింది. ఆ షిప్ ఇంకా నిండలేదు, పాకిస్తాన్కే సరిపోవడం లేదు ఆ బియ్యం. అంటే వాస్తవానికి పాకిస్తాన్ కూడా బియ్యము విదేశాలు పంపిస్తుంది, ఎందుకంటే అక్కడ ప్రధానమైనటువంటి వనరు బియ్యమే. పాకిస్తాన్ కూడా 20% తన యొక్క జీడిపిలో సహాయం చేస్తుంది. బయట అమెరికా లాంటి దేశాలు, లండన్ లాంటి దేశాలు పాకిస్తాన్ కూడా పంపిస్తుంది. కానీ ఇప్పుడు మహమ్మద్ యూనస్కి చాలా తక్కువ ధరకు పంపించాలి. భారతదేశం నుంచి ఒక ప్రాంతంలో 30 రూపాయలు, 31 రూపాయలు, 31.5, 32 రూపాయలు, అంటే 30 రూపాయల నుంచి 32 రూపాయలకి మాత్రమే మనం కేజీ అమ్మేవాళ్ళం బంగ్లాదేశ్కి. కానీ ఇప్పుడు బంగ్లాదేశ్ ఏం చేస్తుంది, ఈ యొక్క లోటుని తీర్చుకోవడానికి యుఏఈ దగ్గర బియ్యాన్ని కొంటుంది. యుఏఈ ఎక్కడ కొంటుంది? మన దగ్గర కొంటుంది. మన దగ్గర ఇప్పుడు అదే 30, 32 రూపాయలకు కొని ఇప్పుడు బంగ్లాదేశ్కి 42 రూపాయలు, 43 రూపాయలకి, 45 రూపాయలకి అమ్ముతుంది పరిస్థితిని బట్టి. మన బియ్యమే వాళ్ళు 15 రూపాయలు ఎక్కువ పెట్టుకోనాల్సి వస్తుంది. ఇప్పుడు అది బంగ్లాదేశ్ ప్రజల మీద పడ్డది ఆ భారం. దానివల్ల ఇప్పుడు మహమ్మద్ యూనస్ మీద కూడా ఈ ప్రభావం పడుతుంది. కానీ ఏం చేస్తాడు? అలాగే ఈ బట్టలు కూడా ఇప్పుడు మన నుంచి డైరెక్ట్ గా అమ్మడానికి లేదు మన దగ్గర. నువ్వు అమ్ముకోవాలనుకుంటే అంతర్జాతీయ చట్టాలను ఉపయోగించి అమ్ముకోవచ్చు, కానీ ముంబై పోర్టుకి వచ్చి మాత్రమే అమ్ముకోవాలి. ముంబై పోర్టుకి రావాలంటే బంగ్లాదేశ్కి ఎంత ఖర్చు అవుద్ది? అక్కడి నుంచి అనేక రాష్ట్రాలు పంపించాలి. ఇంతకు ముందేంటి, బంగ్లాదేశ్ చుట్టూ 8 రాష్ట్రాలు, పశ్చిమ బెంగాల్తో సహా. పశ్చిమ బెంగాలే ప్రధానమైనటువంటి వాణిజ్య కేంద్రం. అటు పడవలతో చేయొచ్చు, అంటే ఇటు పోర్టు ప్రకారం చేయొచ్చు, ఎయిర్పోర్ట్ ప్రకారం చేయొచ్చు, లేదనుకుంటే ఈ భూమార్గంతో కూడా చేయొచ్చు. కానీ ఇప్పుడు అవన్నీ ఆపేసింది భారత ప్రభుత్వం. భూమార్గం ద్వారా చేయడానికి లేదు, అలాగే కలకత్తా పోర్ట్ నుంచి చేయడానికి లేదు. నువ్వు కావాలనుకుంటే వచ్చి ముంబై పోర్టులో చేసుకో. ముంబై పోర్ట్ అంటే చుట్టూ తిరిగి రావాలి. ఈ చుట్టూ తిరగడానికి 10 నుంచి 14 రోజులు సమయం పడుతుంది. దానివల్ల ఇప్పుడు విపరీతమైనటువంటి ధరలు, అంటే బంగ్లాదేశ్ వస్తువులు మన దేశం వచ్చేసరికి ఎక్కువ ధర అయిపోతుంది. దానివల్ల కూడా బంగ్లాదేశ్కి ఇప్పుడు మార్కెట్ పడిపోయింది. అంటే ఇప్పుడు మనకి సేమ్ ఎలాగ అమెరికాలో మన మార్కెట్ పడిపోయిందో మనకి సుంకాలు పెంచేయడం వల్ల, వీళ్ళకి కూడా ఈ చుట్టూ తిరిగి రావడం వల్ల ఖర్చు ఎక్కువైపోయింది అనమాట. ఆ విధంగా ఇప్పుడు మన దేశంలో బంగ్లాదేశ్ వస్తువులకు కూడా గిరాకీ తగ్గింది. అలాగే పేద ప్రజలు ఇప్పుడు 15 రూపాయలు కేజీకి ఎక్కువ పెట్టాలంటే వాళ్ళు కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. పాకిస్తాన్ ఏమొచ్చేసి ఆ ధరకి ఇవ్వలేకపోతుంది 30 రూపాయలకి. 30 రూపాయలకి కాదు, అది 35 రూపాయలకి ఇచ్చినా మళ్ళీ పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ వచ్చేసరికి మళ్ళీ అవి 40-42 రూపాయలు అవుతాయి. మళ్ళీ కేజీ 5-6 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది. ఎందుకంటే ఈ ప్రయాణం చేయాలి కాబట్టి ఈ ప్రయాణంలో సమయం పోతుంది, ఖర్చులు ఎక్కువైపోతాయి. దీని ద్వారా కూడా ఇప్పుడు బంగ్లాదేశ్కి విపరీతమైనటువంటి భారం. ఈ భారతదేశం యొక్క విలువ మహమ్మద్ యూనస్కి తెలిసినా చెప్పడు, కానీ ఇప్పుడు భారతదేశం యొక్క విలువ ప్రజలకు తెలుస్తుంది. ఎందుకు? వాళ్ళ యొక్క వ్యాపారం పడిపోయింది, వాళ్ళ యొక్క వస్తువుల ధరలు పెరిగిపోయాయి. అలాగే పాకిస్తాన్లో కూడా ఈ వస్తువుల ధరలు అంటే టమోటా కిలో 600 నుంచి 800 రూపాయలు. సింధు పంజాబ్లో ఒక ధర ఉంటే ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఒక ధర ఉంది, ఇలా బలూచిస్తాన్లో ఇంకొక ధర ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా వాళ్ళకి వస్తువులు రావడం లేదు. తద్వారా $3 బిలియన్ వ్యాపారం ఆగిపోయింది ఈ బంగ్లాదేశ్ పాకిస్తాన్ సరిహద్దుల్లోనే. కాబట్టి ఎటు చూసినా కూడా ఇప్పుడు బంగ్లాదేశ్కి పాకిస్తాన్కి లోపల దబిడిదిబిడి అయిపోతుంది.